హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఇప్పుడు మనం చేసుకునేది కాలీఫ్లవర్తోని పకోడీ. ఇదిగోండి, కాలీఫ్లవరు చిన్న చిన్న ఎంత ఫ్లవర్ ఉంటుంది కదా, అది తీసుకోండి. లేదు మాకు ఎక్కువ మంది ఉన్నారంటే పెద్ద తీసుకోవచ్చు. ఇదిగోండి, నేను ఒక ఎంత పావు కిలో ఉంటుంది కాలీఫ్లవర్ తీసుకున్నాను. ఇదిగోండి, ఇలా ముక్కలు చేసి నీట్గా వాష్ చేసేసుకొని గిన్నెలో తీసి పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక రెండు స్పూన్లు వేసుకుంటాను దీంతో. ఇదిగోండి, దీంతో రెండు స్పూన్లు వేసుకుంటాను. ఒక స్పూను జీలకర్ర వేసుకుంటాను. ఇదిగోండి, గరం మసాలా. గరం మసాలా ఒక చిన్న అర స్పూన్ సరిపోతుంది, ఎక్కువ అయితే గ్యాస్ కదా వద్దు, అర స్పూను అయితే సరిపోతుంది. ఇదిగోండి, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక చిన్న ఉల్లిపాయ ఇలాగా కోసుకొని పెట్టుకోవాలి. కొంచెం కొత్తిమీర, దీంతోపాటు కరివేపాకు కూడా వేసుకోవచ్చు. గరం మసాలాతో పాటు కొంచెం ధనియాల పొడి కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయట్లేదు. ఇదిగోండి, ఒక స్పూను సాల్ట్ పడుతుంది. ఇదిగోండి, దీంతో రెండు అంటే ఇప్పుడు ఈ కప్పు ఉంది కదండి, కప్పు ఉంది కదా, దీంతోనే ఒక కప్పు వరిపిండి, ఒక కప్పు శనగపిండి నేను ఇంక అంచనాగా వేసేస్తాను. వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇదిగోండి, కాలీఫ్లవర్ ఉంది కదా, కడిగి పెట్టుకున్నాం కదా నీట్గా. దీంట్లో ఇదిగోండి ఒక రెండు స్పూన్లు, చిన్న స్పూను ఇది నా దగ్గర ఉన్నది, రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు. ఇదిగోండి, ఒక స్పూను గరం మసాలా. ఇదిగోండి, ఒక స్పూను జీలకర్ర. మనం ఇలా ఒక స్పూన్ తీసుకొని ఇదిగోండి ఇలా చేతిలో వేసుకొని ఇదిగోండి ఇలా ఇలాగంటూ సాల్ట్ ఒక స్పూన్ వేస్తాను, సరిపోతుంది. నేను చెప్పిన అంచనాకి సరిపోతుంది. కారం కారం ఇందాక మీకు చెప్పలేదు అనుకుంటా. ఇదిగోండి, ఒక స్పూన్ వేస్తాను, చిన్న స్పూనే. ఇదిగోండి, పచ్చిమిరపకాయలు ఒక నాలుగు పచ్చిమిరపకాయలు ఇలా ఇలా చిన్నగా, ఇదిగోండి ఇలా చిన్నగా తరుముకోవాలి. ఒక ఉల్లిపాయ ఇదిగోండి ఇలా చీలికల్లాగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి, కొంచెం కొత్తిమీర ఇది కూడా వేసేసేద్దాం. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కలిపేద్దాం.
చక్కగా ఇవన్నీ ముక్కకు పట్టేలాగా కలుపుకోవాలి. కలుపుతుంటే అసలు ఆ స్మెల్ బాగుందండి, చాలా బాగుంది. ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు మీకు కావాలంటే, నేనైతే వేయలేదండి. ఇప్పుడు ఇదిగోండి ఈ కప్పు చెప్పాను కదా, ఈ కప్పు దీంతోనే ఒక కప్పు వరిపిండి, ఒక కప్పు శనగపిండి నేనైతే దీంతో వేసేస్తాను. ఇప్పుడు ఇది బాగా కలుపుకోవాలి. కాలీఫ్లవర్లోంచి వాటర్ బయటకు రిలీజ్ అవుతుంది కాబట్టి మనం గట్టిగా ఇలాగ గట్టిగా కలపాలి అన్నమాట. ఇదిగోండి ఇలా కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలి. వాటర్ వచ్చాక అది తర్వాత మనం ఎంత వాటర్ పడుతుందో అంత వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ముందే వేసేసామనుకోండి ఇది అది కలిపి ఎక్కువ అయిపోతుంది అన్నమాట. ఇదిగోండి ఇలా అయింది కదా, ఇదిగోండి ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం ఒక టీ గ్లాస్ ఉంది కదా, అంత వాటర్ పడుతుంది, ఎక్కువ పట్టదు. నేను పోస్తాను. పోసుకొని చక్కగా గట్టిగా కలుపుకోవాలి. గట్టిగా కలుపుకుంటే అప్పుడు ఏమవుతుందంటే ఇది ఉంది కదా మసాలాలు ఇవన్నీ ఇవన్నీ ముక్కకు పడతాయి అన్నమాట. తినేప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. టీ తాగేప్పుడైతే మంచి స్నాక్స్ అండి, పిల్లలకు కూడా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా చేసి పెట్టండి. ఇదిగోండి చూసారా ఎలా ఉందో. కావాలంటే మీరు కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు కలర్ కోసం. ఇంకా నాకు అవసరం లేదు అనిపించింది, అందుకే వేయలేదు. ఇదిగోండి ఇదిగోండి ఇలా కలుపుకుంటే గ్యాస్ వెలిగించుకుందామండి. ఇదిగోండి గిన్నె పెట్టేసుకుంటున్నా. డీప్ ఫ్రైకి ఎంత సరిపోతుందో అంత వేసుకోండి ఆయిల్. ఆయిల్ వేడవ్వాలండి, వేడయ్యాక వేద్దాం.
ఇదిగోండి ఆయిల్ వీట్ అయింది. ఇప్పుడు వేసుకుందాం, పకోడీ వేసేసుకుందాం. ఇదిగోండి ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా, ఇది వేసేసుకుందాం.
మీడియం మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, బాగుంటుంది. మరీ హైలో వద్దు, మీడియంలో పెట్టుకుంటే కొంచెం లోపల వరకు ఉడుకుతుంది, బాగుంటుంది. అయితే రెడీ అయిపోయింది, తీసేసుకుందాం. స్మెల్ బాగుందండి, వేగుతుంటేనే స్మెల్ భలే గుమాయిస్తుంది, చాలా బాగుంది. ఇదిగోండి పకోడీ, క్యాలి్ఫ్లవర్ పకోడీ కొత్తగా ట్రై చేశాను, మీరు తప్పకుండా ట్రై చేయండి. స్మెల్ అయితే సూపర్ ఉంది, అసలు తినేప్పుడు కూడా ఎలా ఉంటుందో. ఇదిగోండి కరకరలాడుతుంది చూసారా, సూపర్ ఉంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాండి మరి, బాయ్.